మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చి మొన్నే నేను ఎన్నికల్లో చెప్పాను, పట్టాదారు పాస్ పుస్తకం మీది, భూమి మీది. గవర్నమెంట్ ఇచ్చేది ఏంటి? పట్టాదారు పాస్ పుస్తకం ఇచ్చారు. అది ఎవరిచ్చారా భూమి? మీరు కొనుక్కున్నారు, లేకపోతే మీ తండ్రి ఇచ్చాడు, మీ తాత ఇచ్చాడు. దానిపై ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి బొమ్మ వేసుకోవడం ఏంటి? ఇది ఎక్కడ న్యాయం ఇది? అంటే అది కూడా ఆయన ఏదో దానం చేసినట్టు జగనన్న భూ హక్కు అన్నాడు. అంటే ఆయన భూమి ఇచ్చినట్టు మీకు రాసుకున్నాడు. ఇప్పుడేమంటున్నాడు? ఇవన్నీ ఒక చట్టం తీసుకొచ్చాడు. ఆయన మనుషులు పెట్టుకుంటాడు. ఆయన మనుషులు పెట్టుకొని రికార్డులు మార్చేస్తే, రికార్డులు మార్చకపోయినా కూడా సెటిల్మెంట్ చేస్తున్నారు. భూమిని తరిమేశారు మిమ్మల్ని. ఇప్పుడు మిమ్మల్ని తరిమేయక్కర్లా, రికార్డే మార్చేస్తారు మీకు. ఒకసారి రికార్డు మార్చాడు అనుకో, ఇంక నీకు దిక్కే లేదు. నేరుగా ఎక్కడ పోవాలి? హైకోర్టు పోవాలి. హైకోర్టు పోతే యాభై ఏళ్ళు అవుతుంది. నువ్వు చనిపోయి నీ పిల్లలు కూడా చనిపోతారు. ఆ పరిస్థితి తీసుకొచ్చారు. అందుకే దీన్ని ఏమాత్రం కూడా ఆమోదించకూడదు. ఇమీడియట్గా రద్దు చేస్తాం, రిపీల్ చేస్తాం. మీరు చెప్పింది కూడా అలాంటి ఆలోచనలు ఉంటే ఎక్కడెక్కడ అన్యాయం జరిగింది ఇవ్వండి, వాళ్ళందరినీ శిక్షించి మళ్ళీ అన్యాయం జరిగిన వాళ్ళు ఆదుకునే బాధ్యత మాది. ఈరోజు మీ అందరి కోసం ఎన్నికల్లో కూడా ఉద్యోగాలు లేవని బాగా అన్ని ప్రాంతాల్లో కూడా యువత ముఖ్యంగా పెద్ద ఎత్తున స్పందించారు. నిరాశ నిస్పృహల మధ్యనున్నారు. ఒక పక్క డిఎస్సి పిలవలేదు, గవర్నమెంట్ ఉద్యోగాల్లో కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఏమీ పిలిచే సందర్భాలు లేవు. ఇంకొక పక్క ప్రైవేట్ ఉద్యోగాలు కూడా ఎక్కడ రాలేదు, ఇండస్ట్రీస్ అవన్నీ రాకుండా దేశంలోనే ఎక్కువగా అంటే ఇరవై నాలుగు శాతం నిరుద్యోగం ఉండేది మన రాష్ట్రమే.
దాని మీద మీ ఆవేదన మేము అర్థం చేసుకున్నాం. ఎన్నికల్లో ఒక నిర్దిష్టమైన ఆలోచనకు వచ్చాం. నేను అందుకే దీని మీద యువతకు ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో నేను ఆ రోజు అనౌన్స్ చేశాం. నేను, పవన్ కళ్యాణ్ గారు, మేము అందరం కలిసి అనుకొని, బీజేపీ అందరం కలుపుకొని అందులో మెగా డిఎస్సి పెడతామని ఫస్ట్ సంతకం డిఎస్సి పైన పెడతానని చెప్పాను. అందుకే ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు డిఎస్సికి నోటిఫికేషన్ ఇస్తున్నాను. అది ఇప్పుడే సంతకం పెడతాను. నాలుగో నిర్ణయం ఇది పిల్లల కోసరం. ఈరోజు నైపుణ్యం పైన శ్రద్ధ పెట్టాలని, దీనికోసం స్కిల్ డెవలప్మెంట్ కోసం, ట్రైనింగ్ కోసం వాళ్ళకి ఎలాంటి స్కిల్స్ కావాలి అనే దానిపైన ఒక అసెస్మెంట్ చేయడానికి స్కిల్ సెన్సస్ అని ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అందులో మీరందరూ చూస్తే ప్రతి ఒక్కరికి మీకు కోరికలు ఉంటాయి. కోరికలు ఉంటాయి కానీ ఆ కోరికలు సాధించుకోవాలంటే దానికి కావాల్సిన నాలెడ్జ్ కానీ మెలకువలు కానీ కావాల్సిన అవసరం ఉంది. ఆ సందర్భంలో చాలామంది నేను చూశాను, చదువుకుంటారు, మార్కెట్లో వాళ్ళకు కావాల్సిన స్కిల్స్ లేకుండా మీకు ఉద్యోగాలు రావడం లేదు. ఇప్పుడు నాలెడ్జ్ ఎకానమీలో ముందుకు పోతున్నాం. ఇలాంటి నాలెడ్జ్ ఎకానమీలో ముందుకు పోయినప్పుడు మీకు తగిన స్కిల్స్ వస్తే ప్రపంచం మొత్తం మీరు రాణించే పరిస్థితి వస్తుంది. అందుకే మొత్తం రాష్ట్రం అంతా కూడా సెన్సస్ తీసుకుంటున్నాం. మీ ఆలోచనలు, ఇది కొత్త సబ్జెక్టు. ప్రపంచంలో ఇంతవరకు క్యాస్ట్ సెన్సస్ చేశారు, జనాభా గణన చేశారు, కులాల వారిగా సెన్సస్ తీశారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఇలాంటి సెన్సస్ తీస్తున్నారు. కానీ మొట్టమొదటిసారిగా దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే స్కిల్ సెన్సస్, నైపుణ్యం, ఎవరెవరికి ఏ నైపుణ్యం ఉంది, ప్రపంచంలో భారతదేశంలో ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఆ ఉద్యోగాల ఉద్యోగ అవకాశాలకు తగిన స్కిల్స్ మీకున్నాయా లేదా, ఇది అసెస్ చేస్తున్నాం. స్కిల్ సెన్సస్ చేసి ప్రపంచంలో ఉండే అవకాశాల్ని, భారతదేశంలో ఉండే అవకాశాల్ని, మన రాష్ట్రంలో ఎలాంటి అవకాశాలు సృష్టించగలుగుతాం అన్ని ఆలోచించుకుని పెట్టుబడులు వస్తాయి. ఆ పెట్టుబడులు వచ్చినప్పుడు వేరే రాష్ట్రాల నుంచి ఉద్యోగస్తులు రాకుండా ఇక్కడే కావలసిన మానవ వనరులు అభివృద్ధి చేయాలి. అలాంటి వనరులు అభివృద్ధి చేస్తూ మీకు కావలసిన స్కిల్స్ అన్ని కూడా నైపుణ్యాన్ని నేర్పించడానికి ఈ సెన్సస్ చేస్తున్నాం. దీనివల్ల రాబోయే రోజుల్లో మన దగ్గర చదువుకున్న పిల్లలు ప్రపంచం మొత్తం ఉద్యోగాలు రావడం, మన రాష్ట్రంలో ఉండే పెద్దవాళ్ళకు కూడా ఈ స్కిల్స్ కొద్దిగా నేర్పిస్తే ఇప్పుడు సంపాదించే డబ్బుల కంటే మూడు రెట్లు నాలుగు రెట్లు ఎక్కువ సంపాదిస్తాం. అది కూడా నేను ఆలోచిస్తున్నా, అది చేస్తామని తెలియజేసుకుంటూ స్కిల్ సెన్సస్ కానీ ఇది నాకు మనసులో ఉండే సబ్జెక్ట్, ఇది నా మనసుకు దగ్గరైన సబ్జెక్టు, పిల్లల భవిష్యత్తుకు, రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఎన్నికల్లో ప్రధానంగా వచ్చింది పెన్షన్స్ వచ్చాయి. అందుకనే మొట్టమొదటిసారిగా పెన్షన్లు ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ. గౌరవనీయులు ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభించారు. దాన్ని సమైక్య ఆంధ్రప్రదేశ్ నేను డెబ్బై ఐదు రూపాయలు చేశాను. మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు వందల రూపాయలు ఉండేది. ఒకసారి వెయ్యి, మళ్ళా వెయ్యి పెంచి రెండు వేల రూపాయలు చేశాం. ఆ రెండు వేల రూపాయలు మనం ఇచ్చిన తర్వాత గడిచిన ప్రభుత్వం పెంచింది విడతల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచారు. నేను ఎలక్షన్లో క్లియర్ హామీ ఇచ్చి ఏప్రిల్ నుంచి మూడు వేల రూపాయలు పింఛను మీకు అందరికి ఇస్తానని హామీ ఇచ్చాను. ఏప్రిల్ నుంచి అంటే ఇప్పటికీ ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు అవుతుంది. నాలుగు వేలు ప్లస్ మూడు వేలు బకాయిలు కలిపి ఏడు వేల రూపాయలు జూలై నుంచి వస్తాయి. వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెంచాం. ఆరు వేల రూపాయలంటే ఆరు వేల రూపాయలు మూడు నెలలకు వాళ్ళకు వచ్చే ఆరు వేలు పన్నెండు వేల రూపాయలు వాళ్ళకు వస్తాయి. దీని మీద మూడో సంతకం పెడతా అన్నాను. ఆ విధంగా మూడో సంతకం పెట్టి పెన్షన్లు శాంక్షన్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా పేదవాళ్లకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ పేదవాళ్ళ కోసం అందులో కూడా వృద్ధులు, వితంతులు, వికలాంగులు వీళ్ళు ఎక్కువ సమస్యలు ఉంటాయి. అలాంటి సమస్యలన్నీ పరిష్కారం చేయడం కోసం మూడో సంతకం పెడతా ఉన్నాం. ఏప్రిల్ నుంచి ఇస్తా ఉన్నాం. జూలైలో బకాయిలతో కలిపి నాలుగు ప్లస్ మూడు ఏడు వేల రూపాయలు, అదే వికలాంగులకి పన్నెండు వేల రూపాయలు ఇస్తాం. ఇంకా వికలాంగుల్లో కొన్ని కేటగిరీస్ ఉన్నాయి, వాళ్ళకి ఇంకా ఎక్కువ వస్తుంది. దాని ప్రకారం ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత సమాజంలో ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారిని ప్రత్యేకంగా గుర్తించి వారికి న్యాయం చేసే బాధ్యత తీసుకుంటాం.